పిడుగురాళ్ళ పోలీస్ స్టేషన్లో ప్రేమ జంటకు ఎస్ఐ రమేష్ బాబు ఆధ్వర్యంలో బుధవారం ప్రేమ వివాహం జరిగింది. పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లికి చెందిన ఎన్ శివాంజనేయరెడ్డి, చల్ల యానమిల్లు ప్రేమించుకొని గుంటూరులోని ఓ దేవాలయంలో వివాహం చేసుకున్నారు. అయితే విషయం తెలుసుకున్న ప్రేమికులు పెద్దల వివాహాన్ని అంగీకరించడం లేదని తమకు రక్షణ కల్పించాలంటూ పిడుగురాళ్ల పోలీసులను ఆశ్రయించారు. దీంతో ఎస్ఐ రమేష్ బాబు పెద్దలను పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించి తిరిగి వారిద్దరికి వివాహం జరిపించారు.
ఇద్దరు ఎంపీ ఇద్దరు ఇద్దరు అక్క ఇద్దరు అన్నదమ్ములు చేసుకున్నారు డాక్టర్స్ ఇద్దరు వాళ్ళు. నేను మాత్రం అమ్మాయిని, నీ మాత్రం జనసేన, నేను ఒక మహిళా లీడర్గా మహిళ ముందు ఉంటాను. అమ్మాయిని తప్పు చేసిన మహిళకి సపోర్టింగ్ సపోర్టింగ్ ఇష్టము ఇష్టము అన్నీ ఉంటాయి దాంట్లో, చేదు పులుపు లాగా అన్నీ ఉంటాయి. ఉన్నప్పుడు వాడు వచ్చినాడు, వాడు నిజమైన
ఒక్క నిమిషం అన్న, మీరు పక్క, మీరు వెనక్కి రండి చెప్తాను.
బాబు. మీరందరూ వెనక్కి రండి, పెద్దలు అందరూ లేకపోతే ఉంటాయి.
అడోర్ అడోరేయండి, అడోరేయండి.
ఒక్క నిమిషం ఆగు.
కర్మలు మంచిగా చూడు, మీరే మీ కెమెరా
ఇవరు ఆల్రెడీ కెమెరా కూడా ఫస్ట్ తీసేసి
అటు చూడు, నువ్వు కూడా.
అడుతుడు. నువ్వేమ్మా
ఇద్దరు ఒకసారి పట్టుకుని
ఇద్దరు ఒకసారి పట్టుకుంటుంది అది. కంగ్రాచులేషన్, బెస్ట్ ఆఫ్ లక్. మీరు మంచిగా ఉండాలి మీ జీవితం అందరికీ. ఇక వెళ్ళండి బాబాయ్ గారు, రండి. పెద్దవాళ్ళు కూడా ఉండండి, మీరు కూడా పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళు కూడా.
మీరు ఉండాలి.
ఏమంటే పెద్దవారు రండి, లైన్గా నిలబడండి, అమ్మట రింగ్ నిలబడండి. ఒక ఫోటో మంచి కార్యక్రమం అయితే మంచి కార్యక్రమం చేస్తుంది, నిలబడండి. ఏ వెళ్ళే రెడీ గారు, మీరు మీ ఊరు అబ్బాయి అయితే
చూడమ్మా.
హెల్త్ కార్డు రెన్యూల్ అయిపోయినాయా? టూ డేస్ అని చెప్తున్నాడు. అదే మార్నింగ్ మేము వెళ్ళాము, చేసి వచ్చాము.
లోపల
ఏమైంది బాయ్? ఇంతమంది నమ్మకాన్ని నువ్వు నిలబెట్టాలి, గుర్తుపెట్టుకో. ఎందుకంటే చూడు, ఈ వయసులో ఈయన కూడా వచ్చారంటే ఏమేమి మంచిగా ఉండాలని కోరుకునే కదా వచ్చింది వీళ్ళు. లేకపోతే ఇంటి దగ్గర కూర్చో ఉండొచ్చు వీళ్ళు. ఇంత ఇంత దూరం వచ్చి వాళ్ళు ఏమన్నా టక్కన మాట అన్నా కూడా వీళ్ళు బేర్ చేశారు కదా, మీకోసం బేర్ చేశారంటే వాళ్ళకి ఎప్పుడు ఇబ్బంది కలగకూడదు. మీ భార్య కన్నా ముందు వీళ్ళకి మాట పడకూడదు. వాళ్ళకి ఏం కాదని మేము ఇప్పుడు.
మేడం గారికి పెళ్లి చేశారు.
అదేం మీరు.